Hello friends, welcome to David SnakeHead fishing. మనమైతే యూరోప్కి అయితే వచ్చినాము. యూరోప్కి వచ్చి దాదాపు 1 వీక్ అవుతుంది. కానీ కంట్రీ మాత్రం మామూలు లేదు, సూపర్గా ఉంది. మీరు చూడొచ్చు, ఇది ఒక విలేజ్. విలేజ్ అయినా ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడుర్రి. మనం మెయిన్ టాపిక్లో వెళ్ళే ముందు ఈ యొక్క విలేజ్ చూడండి, చాలా బాగా నచ్చింది నాకు. పెంకుటిల్లే ఉన్నాయి మనలాగానే, కానీ బ్యూటిఫుల్గా కట్టారు. వారు ఆ కట్టిన విధానాన్ని నేను చాలా మెచ్చుకుంటున్నా. ఇక్కడ కార్స్ ఇట్లా బ్యూటిఫుల్గా ఉన్నాయి. వీళ్ళు ఇక్కడ కార్స్ రైట్ సైడ్ని తోలుతారు, మన దగ్గర లెఫ్ట్ సైడ్ తోలుతాం కదా. మళ్ళీ ఇక్కడ స్టీరింగ్ లెఫ్ట్ సైడ్లో ఉంటుంది, మనకి రైట్ సైడ్లో ఉంటుంది కదా.
స్కూటర్ ఎంత బాగున్నాయి కదా ఇండ్లు. So dogs.
Vezi, azi e una din zilele în care mă balonez. Ieri nu m-am balonat, am mâncat la fel, am băut la fel.
ఆ కొండలు మాత్రం, valleys మాత్రం మామూలుగా లేవు.
Nu știu ce mă balonează.
దగ్గరికి ఏం చూస్తే అసలు పిచ్చెక్కిపోతుంది, అట్లున్నాయి. సో మనం అయితే ఒక ప్లేస్కి అయితే వచ్చేసినాం, దగ్గరలో ఉన్నాం. ఎంత గ్రీనరీగా ఉంది చూడండి అసలుకి, ఎంత బ్యూటిఫుల్.
ఇక్కడ గ్రీనరీ చూడుర్రి ఎంత బ్యూటిఫుల్ ఉందో. ఇది సమ్మర్ సీజన్. ఈడ సమ్మర్ సీజన్లో గిట్ల ఎంత గ్రీనరీ, ఫారెస్ట్ ఎంత గ్రీనరీగా ఉందో చూడుర్రి.
తెలుసా ఇక్కడ ఈ యొక్క గ్రీనరీలో అన్ని big big sports cars అయితే వెళ్తాయట చూడండి. అందుకని అచ్చులు ఉన్నాయి ఆడ, అచ్చులు.
Știu, așa.
గొర్రెలు వచ్చినాయి చూడుర్రి.
ఇక్కడున్న గొర్రెలకైతే టైల్స్ మాత్రం కిందికి ఆనుతున్నాయి ఎర్త్కి, అంత కిందకున్నాయి వాటి టైల్స్.
ఓ.
Fustan nu-i duminică dimineața acolo. Am vorbit azi cu el, da.
మనమైతే వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. సో మనల్ని సోరెన్ సార్ అయితే తీసుకెళ్తున్నారు. సో బ్యూటిఫుల్గా ఉంది ప్లేస్ మాత్రం, నాకు చాలా నచ్చింది. యూరోప్ కంట్రీలో అద్భుతంగా నచ్చేది ఏంటంటే నేచర్. నేచర్ మాత్రం అల్టిమేట్గా ఉంది. సో మన ఛానల్లో కంపల్సరీ నేను పెట్టబోతున్నాను ఈ వీడియో. సో మీరు చూడొచ్చు, ప్రతిదీ నేను చూపిస్తున్నాను. విలేజెస్ మాత్రం అల్టిమేట్లు ఉన్నాయి. నాకు సిటీస్ కంటే విలేజెస్ చాలా బ్యూటిఫుల్గా నచ్చింది. సో కామెంట్ చేయండి, ఇంకా మంచి మంచి వీడియోస్ మేము తీస్తాము. వాటర్ ఫాల్ దగ్గరికి అయితే తీసుకుపోతుండు అంకుల్, చాలా మంచోడు. నన్ను అయితే తన కొడుకులకి అయితే చూసుకుంటుండు. సో మనం వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్ళి చూసేద్దాం. బాగుంటుంది నేచర్ మాత్రం అల్టిమేట్ సూపర్గా ఉంది, నాకు చాలా నచ్చింది. సో ఇది మనం పోయే కార్, చాలా బ్యూటిఫుల్ ఉంది కార్ అయితే, నాకు చాలా నచ్చింది. పీస్ఫుల్ అనిపిస్తుంది ప్రదేశం అయినప్పుడు. నేను మా ఫ్యామిలీని చాలా మిస్ అవుతున్నా, కానీ వీళ్ళు నన్ను చాలా ఎంతో ప్రేమతో టేక్ కేర్ చేస్తారు. So I love them very much. వీళ్ళ బ్రదర్ దగ్గర చూడనీకైతే ఆయన, వాళ్ళ బ్రదర్ ఇక్కడే వర్క్ చేస్తాడట కార్ మెకానిక్ దగ్గర.
Eu când deschid ușa,
చూసేసి హాయ్ అయితే చెప్పేసి వద్దాం మనము.
వాళ్ళ బ్రదర్ లేడా ఈడ?
మన సైడ్ ఉన్నట్టే ఉన్నాయి కొన్ని ప్లేస్లలో అయితే మొక్కజొన్నలు. సో కొన్ని కూరగాయల పంటలు ఇట్లా పండిస్తారు ఈడ. వెదర్ చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఈడ. విలేజెస్ అయితే మన లెక్కనే ఉన్నాయి సేమ్. ఇగో టంబాలు చూడుర్రి, current pole.
Another friend there.
Oh, another friend live here. Yeah. మనమైతే లెఫ్ట్కి అయితే వెళ్తున్నాం. జియో జియో.
George boy.
George boy. So అటు వెళ్తే ఒరాస్టి, మనం ఒరాస్టి నుంచి వచ్చినాం. సో ఈ ప్లేస్కి వెళ్తున్నాం. సార్ చూడండి అసలుకి, మీకు గుర్తుందా హైడీ కార్టూన్లో హైడీ ఎట్లుంటుండే? ఆ వెదర్ సేమ్ అట్లే ఉంది. చాలా నచ్చింది ప్లేస్ అయితే. సో ఇక్కడ నుంచి ఒక 15 కిలోమీటర్ ఉంటుందని చెప్పిండు సార్ అయితే.
Manim, știi? Auzi, Marin?
Aud, aud.
So ఇక్కడ ఫుట్బాల్ బాగా ఆడతారు ఇక్కడ. ఏడ చూసినా ఫుట్బాల్ కోర్ట్సే ఉన్నాయి.
Ce fain au făcut.
మన దగ్గరనైతే క్రికెట్ బాగా ఆడతాం, వాలీబాల్ ఆడతాం, కబడ్డీ అయితే ఇరగదీస్తాం. ఇది ఒక చిన్న విలేజ్. విలేజెస్ మాత్రం బ్యూటిఫుల్గా ఉన్నాయి. చూడొచ్చు, మనలాగానే పెంకుటిల్లు, కానీ డిఫరెంట్గా కడుతుర్రు ఇల్లు. ఈడ ఒక కాలువనైతే ఉందని చెప్తుండు అంకుల్ అయితే.
Look.
అబ్బా, చూసిర్రా కాలువ? మనం ఇడిచిపెట్టరు అనుకో, మనం ఈడ చేపలు పడతాం పక్కా. రెండు రాడ్లు ఎత్తుకొచ్చినామంటే కథం. ఇవి కదా మనకు కావాల్సింది. మనం ఆల్మోస్ట్ మౌంటైన్ దగ్గరికి అయితే వచ్చినాము. ఇక్కడ మెయిన్ బ్యూటిఫుల్ ఏంటంటే మౌంటైన్సే, చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. మౌంటైన్ చూడొచ్చు, దగ్గర వచ్చిన కొద్దీ ఎంత బాగుందో చూడండి. ఫోన్లో అట్లా అనిపిస్తుంది కానీ డైరెక్ట్ నాకైతే మాత్రం తక్కువ హైట్ లేదు. జూమ్ చేస్తున్నా, ఎంత కావాల్సింటే అంత జూమ్ చేస్తున్నా. ఎక్కువ జూమింగ్ అయితే లేదు ఇలా. చూడండి, అబ్బా, ఎంత బ్యూటిఫుల్గా ఉంది వ్యాలీస్. టర్నింగ్ మాత్రం పెద్దగా ఉంది ఈడ. అమ్మో ఇక.
Vezi pe aici se coboară, Sorin, jos la cascadă. Aici.
చూడండి ఎంత దూరంకి వచ్చినాము టర్నింగ్. ఓ my God, మనం పైకి ఎక్కుతున్నాం మనము. సో బీ కేర్ఫుల్గా ఉండాలి ఈడ.
వాయమ్మ, చూడండి అసలు, చూడండి ఎట్లా వస్తున్నామో మనం అసలుకి, ఎన్ని మూలలు ఉన్నాయో.
ఇక్కడికి వచ్చేసరికి నా ఫోన్ స్టోరేజ్ అయితే ఫుల్ అయిపోయింది, అందుకని కట్ చేసిన ఈడ.
చూడండి, చుట్టూ అడవి, చాలా బాగుంది, నచ్చింది నాకైతే. మనకైతే వాటర్ ఫాల్స్ సౌండ్స్ అయితే వినిపిస్తుంది కదా, నేను ఫస్ట్ టైం వాటర్ ఫాల్స్ చూసుడు. సో ఇండియాలో బ్యూటిఫుల్ వాటర్ ఫాల్స్ ఉన్నాయి, కానీ నేను ఎప్పుడు పోలేదు. సో ఇక్కడన్నా చూడనీకైనా వచ్చిన. సో ఇక్కడ ఎంత బ్యూటిఫుల్గా ఉందో మనం ఈ వీడియోలో కంపల్సరీ చూద్దాము. Water falls. Okay. నానమ్మ గిట్ల వచ్చింది చూడనీకి. చిన్నగా వస్తున్నాయి ఆడ వాటర్ ఫాల్స్. సో మరి ఇంకెక్కడ ఉంటాయో తెలియదు, కొంచెం పెద్దగా చూడాలి. సో ఇది ఒక స్మాల్ వాటర్ ఫాల్. అసలు ఇవి వస్తా అంటే ఏడికేని వస్తాయో నాకు అర్థమే కాదు. దేవుడు ఎట్లా సృష్టించిండో ఏమో అసలుకి. సూపర్. వావ్. ఆహా. ఎంత బ్యూటిఫుల్గా ఉంది తెలుసా అసలుకి. వాటర్ చూడండి ఎంత చాలా వస్తున్నాయో. మౌంటైన్స్ నుంచి వచ్చేది వాటర్ ఇది. ఓయ్, చిన్నగా ఉంది వాటర్ ఫాల్. మన ఇండియాలో అయితే చాలా పెద్దగా ఉంటాయి కొన్ని. బ్యూటిఫుల్. ఇదైతే వాటర్ ఫాల్. మనం అయితే చూసినాం, ఫుల్ ఎంజాయ్ చేసినాం, వెళ్ళిపోతున్నాం ఇక్కడ నుంచి. బాగుంది, గుడ్ నేచర్. ఒక్కొక్కసారి ఇటే ఉండబుద్ధి అవుతుంది యూరోప్లో, కానీ ఫ్యామిలీని ఇడిచిపెట్టి అయితే ఉండబుద్ధి లేం. జాబ్ కోసం, జాబ్ పర్పస్లో వచ్చినాం. సో మనకైతే జాబ్ అయితే యాక్సెప్టెన్స్ అయింది. సో ఇక్కడ ఒక 2 మంత్స్
కొన్నిసార్లు భరించాలి మన లైఫ్లో ముందుకు ఎదగాలంటే. చాలా కష్టపడితేనే తప్ప ఈ యొక్క మంచి అవకాశాలు మనకు దొరకాయి.
Nice, nice experience. It was a great day. Great day. Yeah, very nice, very beautiful. I love it. Place చూడండి, ఒక చిన్న లేక్ ఇది.
మేబీ ఈడ ఫిషింగ్ చేస్తుండొచ్చు. అంకుల్ అయితే అంటుండు ఫిషింగ్కి. మరి ఏం చేపలు ఉంటాయో తెలియదు ఈడ మనకు. సో this one place అయితే మనకు జబర్దస్త్. ఉన్నాయి, ఉన్నాయి, ఫిషెస్ అయితే ఉన్నాయి. యూరోప్లో గిట్లా ఫిషింగ్ చేయొచ్చా? మనం చేద్దాం. <laughs> I love it. I love it.
Wonderful.
Yeah, wonderful. ఇక్కడికైతే వచ్చినాము. ఇక ఫుడ్కి అయితే ఇచ్చారు. ఇది చికెన్ చారట, అదొక బ్రెడ్ ఇచ్చారు తినడానికి, ఇది ఒక బ్రెడ్. సో వీళ్ళైతే ఇష్టంగా తింటారు. నాకైతే అసలుకే పోతలేదు ఇది. జరంత తిన్నా ఫుల్ అయిందని చెప్పిన, ఇక ఏం చేయాలి?
మన వీడియో నచ్చితే please subscribe, like and share, bro. Thank you.